హాయ్ అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం saggubiyyam cheese balls ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈవినింగ్ టైంలో ఏమైనా కొత్తగా తినాలనిపిస్తే ఇలా saggubiyyam cheese balls try చేయండి, చాలా బాగుంటాయి. ముఖ్యంగా డీప్ ఫ్రై లేకోకుండా ఈజీ ప్రాసెస్లో వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఎప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటుంటే హెల్త్ కూడా మంచిది కాదు కదా, అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. చూడ్డానికి చాలా బాగున్నాయి అనుకుంటున్నారు కదా, చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల చీజ్ ఉండి తినడానికి సూపర్గా ఉంటాయి. మరి లేట్ చేయకుండా saggubiyyam cheese balls ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సగ్గుబియ్యంను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు saggubiyyam వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో మంచి మంచి స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. 2 మినిట్స్ తర్వాత saggubiyyam ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని పౌడర్ లాగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న saggubiyyam పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 కప్పు పెరుగు, అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు స్పూన్ తీసుకొని పెరుగు saggubiyyam పౌడర్ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత దీనిపైన మూత తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించుకొని పీల్ తీసుకున్న బంగాళదుంపలను తురుముకొని వేసుకోవాలి. చిన్న బంగాళదుంపలు అయితే 3 తీసుకోండి, పెద్దగా ఉంటే కనుక 2 తీసుకోండి. మొత్తం బంగాళదుంపల్ని తురుముకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు 2, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడ ఉప్పు. నెక్స్ట్ స్నాక్స్ క్రిస్పీగా రావాలంటే అరకప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. చేతికి అంటుకున్నట్టు అనిపిస్తే కనుక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి.
చూడండి, పిండినంతా ఇలా కలుపుకున్న తర్వాత చేతులు క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులోంచి చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఫ్లాట్గా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలో చీజ్ని పెట్టుకోవాలి. నేను ఇక్కడ చీజ్ని తురుముకొని తీసుకున్నాను. మీరు కావాలంటే పీసెస్గా కట్ చేసుకొని అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిని వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. మనం పరాటాలకి ఎలా అయితే క్లోజ్ చేసుకుంటామో అలా క్లోజ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో ఇలా అనుకుంటూ దీనిని రౌండ్ షేప్లో రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా రౌండ్ షేప్లో రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవడానికి గుంత పొంగనాలు చేసుకునే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటికీ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నింటికీ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో కొన్ని తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇలా తెల్ల నువ్వులు వేసుకుంటే చూడ్డానికి బాగుండడమే కాకుండా తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు రెడీ చేసుకున్న వాటిని ఒక్కొక్కటి దీనిపైన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోకుండా ఇలా ఫ్రై చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ గోల్డెన్ కలర్లో ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ అయిన saggubiyyam cheese balls ready. చూడండి, స్నాక్స్ని ఎప్పుడూ డీప్ ఫ్రై చేసుకోకుండా ఇలా కూడా ఒకసారి ఫ్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటుంటే హెల్త్ కూడా మంచిది కాదు కదా, అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. చూడ్డానికి కలర్ఫుల్గా ఉండి పైన క్రిస్పీగా ఉంది కదా, అలాగే లోపల ఎలా ఉందో చూద్దాం. చూడండి, లోపల సాఫ్ట్గా ఉండి చీజ్ కూడా మెల్ట్ అయ్యింది. ఇలా రెడీ చేసుకున్న దీనిని కెచప్తో కనుక తింటే వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.